అనపర్తి నియోజకవర్గం కోప్పవరం గ్రామంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇంటింటికి వెళ్లి మే 13న జరగబోయే ఎన్నికల్లో తమ అమూల్యమైన నా ఓటు ముద్రలను అసెంబ్లీ అభ్యర్థి శ్రీ నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ఎన్నికల గుర్తు కమలంపై, పార్లమెంట్ అభ్యర్థి శ్రీమతి దగ్గుబాటి పురందేశ్వరి ఎన్నికల గుర్తుపై కమలం గుర్తుపై ఓటు వేసి గెలిపించాలి అని అభ్యర్థించిన మాజీ ఎమ్మెల్యే, అనపర్తి అసెంబ్లీ నియోజకవర్గం ఎన్డీఏ అభ్యర్థి నల్లమిల్లి రామకృష్ణారెడ్డి. జబర్దస్త్ టీం పటాస్ ప్రవీణ్, హరికృష్ణ, సబీనా, తెలుగు మహిళలు. ఈ కార్యక్రమంలో అనపర్తి మండల నాయకులు, కొప్పవరం గ్రామ నాయకులు, కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు.
ఇస్తారు. పెన్షన్ ఇవాళ 3000 ఉన్న పెన్షన్ 4000 చేశారు. 200 రూపాయలు ఉన్న పెన్షన్ 2000 చేశారు చంద్రబాబు నాయుడు గారు. 2000 పెన్షన్ 3000 చేయడానికి 5 సంవత్సరాలు పట్టింది జగన్మోహన్ రెడ్డికి. ఇవాళ ఏప్రిల్ నెల నుంచే పెన్షన్ 4000 చేస్తారు. మీ ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళందరికీ చెప్పండి. అంటే ఏప్రిల్ నెలలో 1000 రూపాయలు మిగులుతుంది, మే నెలలో 1000 మిగులుతుంది, జూన్లో 1000 మిగులుతుంది. ఈ 3000 కలిసి జూలైలో 4000తో పాటు కలిపి ఇచ్చేస్తారు, అంటే 7000 ఇస్తారు. అక్కడ నుంచి ఆగస్టు నుంచి ప్రతి నెల 4000 ఇస్తారు. అదేవిధంగా మీ ఇంట్లో చదువుకుంటున్న పిల్లలకి 15,000 సంవత్సరానికి, మీకు ఒక్కొక్క రేషన్ కార్డుకి 3 గ్యాస్ సిలిండర్లు ఫ్రీ. మహిళలు ఆర్టీసీ బస్సులో ఎక్కడ తిరిగినా మీరు ఫ్రీగా తిరగచ్చు. అందుకోసం ఇవన్నీ ఆలోచన చేయండి. రైతు కుటుంబాలు ఉంటే సంవత్సరానికి 20,000 ఇస్తారు. చదువుకునే ఉద్యోగాలు లేకుండా ఖాళీగా ఉన్న పిల్లలు ఉంటే వాళ్ళకి నిరుద్యోగ భృతి కింద 3000 ఇస్తారు. ఇవన్నీ ఆలోచన చేసి ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు, అక్కడ నరేంద్ర మోడీ గారు ఇద్దరు గెలవాలి. అందుకోసం రెండు కమలం గుర్తు చేసి నన్ను పురంధరేశ్వరి గారిని గెలిపిస్తున్నాం.